నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో గాంజా శంకర్ ఏదైతే sai dharam tej హీరోగా తెరకెక్కుతుందో ఇప్పుడు ఆ చిత్రం వివాదాల్లో చిక్కున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే పోలీసులు నోటీసులు జారీ చేశారు. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం గంజాయిని, డ్రగ్స్ని నిషేధిస్తున్నటువంటి నేపథ్యంలో బెట్టింగ్స్ యాప్స్ పైన కూడా ఆ ప్రమోట్ చేసినటువంటి సినీ నటులు, ఇన్ఫ్లుయెన్సర్స్ పైన కూడా పెద్ద ఎత్తున ఉక్కుపాదం మోపి వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ చేస్తున్నటువంటి క్రమం కొనసాగుతున్నటువంటి సందర్భంగా ఇప్పుడు గాంజా శంకర్ కూడా ఆ టీంకి, హీరోకి అందరికి కూడా నోటీసులు జారీ చేశారు. సో ఈ నేపథ్యంలో ఆ సినిమా ఫర్దర్గా భవిష్యత్తు ఏంటి, మరి లేకుంటే sai dharam tej పైన ఏమన్నా, లేకుంటే డైరెక్ట్గా ఉన్నటువంటి సంపత్ నంది పైన ఏమన్నా పోలీసులు చర్యలు తీసుకుంటారా, లేకుంటే కథ నేపథ్యం ఇప్పటికే గ్లిమ్స్ కూడా రిలీజ్ అయినటువంటి నేపథ్యంలో మరి ఏం జరగబోతుంది మాట్లాడదాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
ఏంటి ఇప్పుడు ఈ గాంజా శంకర్ పేరు మారిస్తే సరిపోతుందా గాంజా అనే పేరు, లేకుంటే కథాంశం కానీ, లేకుంటే తెరకెక్కించినటువంటి విధానం కానీ, ఆ సీన్లు కానీ, ఆ నేపథ్యం కానీ అంతా మార్చాల్సినటువంటి అవసరం ఉంటుందా ఏంటి? పోలీసు నోటీసులో అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు?
గతంలో సంపత్ నంది ఒక sai dharam tej కాంబినేషన్లో ఒక సినిమా రాబోతుంది అని తెలిసింది. సితారా ఎంటర్టైన్మెంట్స్ పై మన నాగవంశి దీని ప్రొడ్యూసర్. సరే, ఏం పెట్టారు అంటే గాంజా శంకర్ అనే టైటిల్. గాంజా శంకర్ ఏంటి? అప్పుడేమో పవన్ కళ్యాణ్ గారు గుడుంబా శంకర్ అన్నాడు, ఇప్పుడేమైనా గాంజా శంకర్ అంటున్నారు. ఏదైతే నిషేధమో దాని మీద టైటిల్సే పెడితే ఇంకా ఏంటి, యూత్ సర్వనాశనం అయిపోదా, నెక్స్ట్ జనరేషన్ ఏం నేర్చుకోవాలని ఆల్రెడీ అప్పుడు వీడియోలు చేసాం. ఆ టైంలో సడన్గా ఏం రిలీజ్ అయింది? టీజర్ రిలీజ్ అయింది. ఇది గతంలోనే రిలీజ్ అయింది. అది ఇంకెంత దారుణం అంటే, ఇప్పుడు నాన్న నాన్న కథ చెప్పు నాన్న అంటే సినిమాలు చెప్పడం చూసాం, చాలా సినిమాల ఇంట్రడక్షన్ అలా ఉంటుంది.
అవును.
ఏ కథ చెప్పను, అది చెప్పను, ఇది చెప్పను, ఒక చందమామ కథ చెప్పినట్టు పిల్లల్ని నిద్రపుచ్చే టైంలో ఎలాంటి కథలు చెప్తారు? పేదరాశి పెద్దమ్మ కథలు, చందమామ కథలు, లేకపోతే
అంటే ఇన్స్పిరేషన్ స్టోరీస్ చెప్తారు సహజంగా.
పోనీ మాల్గుడి కథలు, whatever, not only inspirational, వాళ్ళని ఆహ్లాదపరిచేలాగా ఏ కథైనా పర్లేదు. అంతేగాని నువ్వు గంజాయి గురించి, ఇంకేదైనా గురించి, డ్రగ్స్ గురించి చెప్తావా? సరే, ఇప్పుడు ఇంత పిల్లలు, ఒక అబ్బాయి ఉండేవాడు గంజాయి తీసుకునేవాడు నువ్వు చెప్పావు. గంజాయి అంటే ఏంటి నాన్న అని అడిగితే ఏం చెప్తావు? ఈ టీజర్లో ఏముందంటే హీరో ఏం చేస్తాడంటే లీఫీ వెజిటేబుల్స్ అంట. లీఫీ వెజిటేబుల్సే కానీ అవి వేరే టైప్ ఆకులు. అసలు ఆకులేంటో పిల్లలకు తెలియాల్సిన అవసరం ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్? సరే, మన జనరేషన్కి పట్టిన దరిద్రం అనుకుందాం, మనం కడిగేస్తే అసలు అదేంటో కూడా తెలియదు కదా.
నెక్స్ట్ జనరేషన్స్కి అవసరం లేదు కదా. ఎస్.
నువ్వు వాళ్ళ పిల్లని నిద్ర లేపి ఆ కథ చెప్తున్నావు, ఇక్కడేమో ఈయన ఆకుల మీద ఆకులు చూపిస్తున్నావు, గంజాయి గంజాయి గంజాయి. అసలు ఎంత దరిద్రంగా ఉందంటే పిల్లలకంటే లేని అలవాటు నేర్పిస్తున్నట్టు ఉంది ఆ టీజర్. ఇక దాని మీద చాలా కంప్లైంట్స్ ఇస్తే పోలీసులు కూడా నోటీసులు పంపించారు నార్కోటిక్స్ వాళ్ళు, చేంజ్ the title లేదా సినిమా ఆపేయండి అని నోటీసులు ఇచ్చారు. అయితే సంపత్ నంది రీసెంట్గా ఓదెల 2 అనే ఇది చేస్తున్నాడు సినిమా, అంటే దానికి రైటింగ్లే, డైరెక్టర్ వేరే. ఒక సందర్భంలో ఈయనను అడిగారు, ఏంటండి మీరు ఈ మధ్య చాలా తక్కువ కనపడుతున్నారు అంటే, నేను డైరెక్షన్లో ఒక సినిమా రావాలి కానీ అది మేము ఆపేసాం. ఎందుకు ఆపేశారు అంటే పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఎందుకు నోటీసులు ఇచ్చారు? మీ సినిమాలో గాంజా అనే పదం తీసేయండి, ఇంకేదన్నా పెట్టండి అని అన్నారు. వాళ్ళు పద్ధతిగానే అడిగినట్టు నాకు అనిపించింది. నువ్వు ఇంకేం టైటిల్ అన్నా పెట్టుకోవచ్చు చెప్పాలంటే. మేమేం ఫీల్ అయ్యామంటే ఈ సినిమా నుంచి గాంజా అనే పదం తీసేస్తే అసలు ఆ సినిమా తీయడమే వేస్ట్ అనుకొని ఆపేసామన్నారు. ఎన్ని రకాలుగా అన్నది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హిట్లర్ అనే సినిమా పెట్టారండి చిరంజీవికి. ఆయన నిజంగా హిట్లర్ లాగా పిస్తలు పెట్టి కాల్చలా, ఐదుగురు.
కానీ ఇక్కడ గంజా శంకర్ అనే పేరు నుంచి గాంజా తీసేసినంత మాత్రాన, లేకుంటే లీఫీ వెజిటబుల్ శంకర్ అని పెట్టినంత మాత్రాన కథాంశము, కథ తెరకెక్కించిన విధానము, story backdrop, hero heroines casting, లేకుంటే ఆ గ్రాఫిక్స్, ఇదంతా వేస్టే కదా, బుడిదలో పోసిన పన్నీరే కదా.
అబ్బా అట్లా ఎట్లా ఒక నిమిషం, నీకు అదే సినిమా తీయాలనుకుంటే జనాల మీద రుద్దాలనే అనుకున్నావు. టైటిల్లో గాంజా లేకపోతే సినిమా వేస్ట్ అని ఫీల్ అయ్యాడు. అంటే గంజాని అంత ప్రభావితం చేసేలాగా ఆ సినిమా ఉందని అర్థం.
కానీ గంజాయి చూసి సినిమాకి వెళ్ళే వాళ్ళు ఎంతమంది?
గంజాయి చూసి సినిమా వెళ్ళే వాళ్ళు ఎంతమంది అంటే ఆ గంజాయి తెలిసిన వాళ్ళే. ఇప్పుడు తెలుసుకోవాలని వెళ్ళే వాళ్ళు కూడా
మరి అట్లాంటప్పుడు టైటిల్లో గంజాయి ఉంటే ఏంటి లేకుంటే ఏంటి? ఇప్పుడు ఆ హీరో బేస్ గాను, లేకుంటే పాటల బేస్ గాను, స్టోరీ బేస్ గానే కదా వెళ్తారు సినిమాలకి ఎవరైనా కూడా.
ఎగ్జాక్ట్లీ. బట్ సంపత్ నంది అలా ఫీల్ అయ్యాడు. మరి ఆయన ఎందుకు అలా ఫీల్ అయ్యాడో అర్థం కాల. గంజాయి ఖచ్చితంగా ఉండాలి టైటిల్లో, లేకపోతే ఆ సినిమా తీయడమే వేస్ట్ అనుకున్నాడు.
సో ఇప్పుడు సినిమా కంప్లీట్ ఆగిపోయినట్టు ఇంకా
పూర్తిగా ఆపేశారంట. ఇప్పుడు మనం ఇందాక చూసిన గ్లిమ్స్ వేస్ట్, దానికి పెట్టిన ఖర్చు వేస్ట్, అన్నీ వేస్ట్.
సో ఈ లెక్కన ప్రొడ్యూసర్ లబో దిబో అంటమే తర్వాయి
నాగవంశీకే లాస్ ఓవరాల్గా చెప్పాలంటే. మరి ఆయన కరెక్ట్గా ఫస్ట్ ఒప్పుకోవడం ఎందుకు ఒప్పుకున్నారో అనేది నా క్వశ్చన్.
ఎస్.
నువ్వు గంజాయి కథ తీసుకుంటున్నావు, పైగా ఆ టీజర్ ఆ డైరెక్టర్ సంపత్ నంది కొత్తోడు కాదు, పైగా ఆయన కథలు రాసిస్తే ఓదెల రైల్వే స్టేషన్, ఓదెల లాంటి సినిమాలు కూడా అవుతున్నాయి. అంటే సుకుమార్ లాగా సుకుమార్ రైటింగ్స్ తీస్తున్నారు, ఈయన కూడా సినిమాలు చేస్తున్నాడు. ఈయన దగ్గర అసిస్టెంట్లుగా పనిచేసిన వాళ్ళు కూడా డైరెక్టర్లు అవుతున్నారు. అంతవరకు బాగుంది. అంటే ఒక రెస్పాన్సిబుల్ డైరెక్టరే చాలా, అంటే ఒక ఏది తీయాలి ఏది తీయొద్దని తెలిసినోడు.
కానీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత స్ట్రింజెంట్ యాక్షన్స్ తీసుకుంటున్నటువంటి క్రమంలో డ్రగ్స్ మీద చాలా రోజులుగా ఉక్కుపాదం మోపుతూనే ఉన్నారు. నార్కోటిక్స్ టీమ్స్ సపరేట్, చాలా యుద్ధ ప్రాతిపదికన డ్రగ్స్ నిర్మూలన ఒక లక్ష్యం పెట్టుకున్నారు. సినిమా వాళ్ళతోటే డ్రగ్స్ కొంత వాళ్ళు సందేశం ఇచ్చి ఒక యూత్కు మెసేజ్ ఇస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో మీరన్నట్టుగా ఎట్లా ఒప్పుకున్నారు అసలు ఈ స్టోరీ బ్యాక్డ్రాప్ ఎందుకు స్టార్ట్ అయింది అసలు?
ధైర్యం ఏంటో తెలియట్లా. అంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు గుడుంబా శంకర్ తీస్తేనే అది డైరెక్ట్ రిలీజ్ కూడా అయింది. యాక్చువల్‌గా గుడుంబా అప్పుడే దాన్ని అడ్డుకోవాల్సింది.
అవును, గుడుంబ అప్పుడు కూడా ఎప్పుడు బ్యానే కదా,
ఎప్పుడు ఇవి ఏంటి ఇప్పుడు కనీసం సిగరెట్లు మందన్నా బయట అమ్ముతున్నారు. గుడుంబాలు, గంజాయిలు ఎక్కడో అడవుల్లోకెళ్తే తప్ప అక్రమంగా స్మగ్లింగ్ చేసి వస్తున్నాయి.
అది కూడా స్మగ్లింగ్ చేసి వస్తుంది తప్ప.
సో, వాటి మీద అంత ధైర్యంగా మీరు టైటిల్సే పెట్టేస్తే యూత్ అట్రాక్ట్ అవుతారండి ఖచ్చితంగా. ఇప్పుడు అదే డ్రగ్స్ శంకర్.
ఎస్, అట్రాక్ట్ అవుతారు, ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. ఇది ఎక్కడ దొరుకుతున్న వాడికి దీన్ని ట్రై చేయాలని కోరిక కలగచ్చు వాడికి.
నాకు ఇంకా నీచంగా ఏమనిపించిందంటే ఇంత చిన్న పాపని రాత్రిపూట పడుకునే ఉందో, ఆ పిల్లకి రాత్రంతా అవే కళ్ళు వచ్చి తెల్లారి వెళ్ళిపోతది గంజాయి ఎక్కడ దొరుకుద్దో అని.
ఆబ్వియస్లీ అంటే చిన్న మైండ్ సెట్ చిన్నప్పుడే చిదిమేసినట్టుగా కనిపిస్తుంది ఖచ్చితంగా.
అంటే అలా ఉంది. ఆ! ట్రూ. సో, వీళ్ళు మళ్ళీ అలా తీయకండి అని సినిమాలు చెప్తే ఆ సినిమాలన్నా ఆపేస్తున్నారు గానీ తీయడం మానట్ల. ఇక్కడ వీళ్ళని ఎలా చూడాలో తెలియట్లా నాకు.
Thank you sir. So మొత్తం మీద అయితే మాత్రం ఖచ్చితంగా గాంజా శంకర్ సినిమాకైతే బ్రేకులు పడింది. ఆ సినిమా ఆపేసినట్టుగా చెప్తారు పోలీసులు, నోటీసులు ఇచ్చి మరి ఆ సినిమాను ఆపినట్టుగా కనిపిస్తుంది. సో మీరు కూడా ఇటువంటి సినిమాలు తెరకెక్కడం ఈ విధానాన్ని, మరోవైపు ఆగిపోయినటువంటి వ్యవహారంలో ఇప్పుడు పోలీసులు నోటీసుల తర్వాత ఏం జరగబోతుంది, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.